మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మనందరికీ కూడా అపరిమితంగా కుమ్మరించబడినందుకై మనం నిత్యము కూడా దేవుణ్ణి స్తుతించవలసినటువంటి వారున్నాం. మరి గతించినటువంటి ఎపిసోడ్స్లో మనం గమనించినట్లయితే అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు, యాకోబు కుమారుడైనటువంటి యోసేపుని గురించి ఆయన చరిత్ర అంతటిని కూడా మనము కూలంకుషంగా ధ్యానించినటువంటి వారున్నాం. ఈరోజు ప్రత్యేకంగా మరి ఆ యోసేపు యొక్క చివరి ఘట్టంలోనికి మనం వస్తూ ఉంటాము. అంటే ఈ చివరి ఘట్టం ఎలాగుంటుందంటే, అతడు జైల్లో ఉన్నాడు. జైల్లోంచి డైరెక్ట్గా ఏమవుతాడంటే ప్రధానమంత్రి యొక్క ఆ స్థానంలోనికి వెళ్ళిపోయినటువంటి సన్నివేశాన్ని మనం చూస్తూ ఉంటాము. ఆయన గురించి మరి క్లుప్తంగా రీక్యాప్ మనం చేసుకున్నట్లయితే ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము రెండు మూడు వచనాల్ని మనం గమనించినట్లయితే అతని గూర్చి పదిహేడు సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వాడు అని దైవ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి వారు. యోసేపుకు పదిహేడు సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వాడు. అతడు మరి తన యొక్క తండ్రి చేత ఎంతగానో ప్రేమింపబడినటువంటి వారు. అంతేకాదు, యోసేపుకు ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే చెడుతనం అంతటిని, తన యొక్క సహోదరుల యొక్క చెడుతనం అంతటిని కూడా తండ్రుల దగ్గరకు తండ్రి దగ్గరకు తీసుకుని వచ్చేవాడు. అంటే చెడుతనాన్ని అసహించుకునేవాడు అని మనకి తెలుస్తున్నటువంటిది ఉంది. అంతేకాదు, మరి తండ్రి చేత ప్రేమింపబడినాడు కనుక అతని తండ్రి అతనికి విచిత్రమైనటువంటి నిలువుటంగి ఒకటి కుట్టించినప్పుడు తన సహోదరులందరూ కూడా అతని మీద పగబెట్టినారు. తర్వాత ఇతడు నేను కలలు కన్నానని చెప్పినప్పుడు ఇంకా మరింత పగబెట్టినారు, గద్దించినారు, అసూయపడినారు. చివరికి తన మీద ప్రేమ పెంచుకోవటానికి బదులుగా ఇంకా క్రూరత్వాన్ని సహోదరులు పెంచుకున్నటువంటి వారు ఉన్నారు. తర్వాత మరి వారు ఆ షెకెం ప్రాంతంలో మరి గొర్రెలు కాస్తున్నప్పుడు ఆ షెకెము దగ్గర నుంచి వెతుక్కుంటూ దోతానికి వెళ్ళటం, దోతాన్లో వారిని కలుసుకోవటం. ఇంకా ఇతడు దూరంగా ఉన్నప్పుడే మరి వారి సహోదరులు చూసి అంటారు, ఇదిగో కలలుగానే వాడు వస్తున్నాడు, వాడిని చంపేద్దాము, చంపేసి మరి వాడిని సమాప్తం చేసేద్దాం, వీడి కలలు ఏమవునో చూద్దామంటూ ఎంతో కుట్ర చేయటం. తరువాత మరి అతన్ని ఒక నీరు లేనటువంటి బావిలో త్రోసివేయటం యోసేపుని.
తర్వాత ఆ యోసేపు తీసుకొచ్చినటువంటి ఆహార పదార్థాలన్నింటినీ కూడా వాళ్ళు స్వీకరించి భోజనం చేస్తూ ఉండటము, ఇదంతా కూడా గ్రంథస్థం చేయబడింది. ఆ యొక్క వీడియో లింక్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాం ప్రియులారా. అంతేకాదు, చివరికి వారికి ఒక ఐడియా దొరుకుతుంది. ఏంటంటే దూరంగా చూస్తూ ఉంటుంటే ఇష్మాయేలీలు ఐగుప్తుకి వెళుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఆ యొక్క వ్యాపారస్తులను వస్తూ చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. వాళ్ళు ఏంటంటే దూరం నుంచి ఆ గుగ్గిలమును మస్తకి ఆ బోళాన్ని వాళ్ళు ఐగుప్తుకి తీసుకుపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు వ్యాపారస్తులు. వారిని చూసి ఈ యొక్క సహోదరులు అంటారు, వీడిని అమ్మేద్దాం, వీడిని ఏం చేద్దామంటే అమ్మేద్దామని అంటారు. ఎందుకు అనంటే గమనించినట్లయితే వీడిని చంపడం కంటే అమ్మేయటం బెటర్ అని ఏం చేస్తారంటే వాళ్ళు అమ్మేస్తారు. ఇరవై సిల్వర్ కాయిన్స్కి ఏం చేస్తారంటే అమ్మేస్తారు. ఇరవై వెండి నాణ్యాలకు అమ్మేయటం. తర్వాత సంగతి మరొంత వారందరూ కూడా ఐగుప్తుకు అతను తీసుకెళ్ళి ఆ పోతీఫర్ ఇంటిలో అమ్మేయటం, పోతీఫర్ కొనుక్కోవటము. తర్వాత అక్కడ కూడా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడంటూ పదే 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 వ్రాయబడినటువంటిది ఉంది. యెహోవా యోసేపుకు తోడై ఉండెను, యెహోవా అతనికి తోడై ఉండెను, యెహోవా ఆశీర్వాదము ఆ ఇంటిలో ఉంది అంటూ మనం చూస్తున్నాము. యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు, యెహోవా అతనికి తోడై ఉన్నాడు, అతను చేయిందంతు యెహోవా సఫలమగినట్లు చేస్తున్నా అంటూ ఆగ దేవుని యొక్క సన్నిధి ఎంత దగ్గరగా ఉంది ఎవరికి, యోసేపుకి అనేది ఇక్కడ చూస్తున్నటువంటి వారున్నాం. మరి యోసేపు ఐగుప్తులో ఉన్నప్పటికి కూడా తన పవిత్రతను తను కాపాడుకుంటూ దేవునికి భయపడినటువంటి వాడై దైవ సాన్నిధ్యాన్ని తను ఎప్పటికప్పుడు వెతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అలాగని తను ఏమైనా సుఖం పొందినాడంటే లేదు లేదు, సాతానుడు ఎంతో శోధించినటువంటి వాడుకున్నాడు. తను చేయనటువంటి నేరాన్ని అనుభవిస్తూ మరి జైలుకి వెళ్ళటం కూడా మనం చూస్తూ ఉంటాము. జైల్లో కూడా మరి తన తోటి స్నేహితులతో తన యొక్క కష్టానంతటిని కూడా షేర్ చేసుకున్నటువంటి వాడుకున్నాడు. వాళ్ళని కూడా మానవ హద్దుబాటులో మనం ఉన్నాం కనుక మరి కష్టాన్ని వేరొకరికి చెప్పుకోవటం అదంతా ఆనవాయితీ కనుక అక్కడ ఉన్నటువంటి పానదాయకుడికి ఆ విషయాలు కూడా చెప్పినాడు. ఏమనంటే నీవు మరి రాజుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు చివరికి మనం చూస్తుంటాం ఆదికాండం నలభైవ అధ్యాయము నలభైవ అధ్యాయము అయితే నలభై అధ్యాయం ఇరవై మూడో వచనం, అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతన్ని మరిచిపోయెను అని రాయబడినటువంటిది ఉంది. ఏమంటున్నాడంట, మర్చిపోయినటువంటి వాడుకున్నాడు. మరి యోసేపు ఏం చేస్తున్నాడు? ఎలానగా నేను హెబ్రీల దేశంలో నుండి దొంగిలే దొంగిలేబడి తిని, అది నిశ్చయము, మరియు ఈ చెరసాల్లో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పెను. ఏమన్నాడంటే నేను ఏమీ చేయలేదు, ఇక్కడ కూడా నేను ఏ అపరాధము కూడా చేయలేదని చెప్పినాడు. కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా యందు కరుణించి ఫరోతో నన్ను గురించి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము అంటూ ఆ యొక్క పానదాయకుడిని రిక్వెస్ట్ చేసినటువంటి వాడుకున్నాడు.
అయితే ఆ పానదాయకుడు ఏం చేసినాడంటే యోసేపును జ్ఞాపకం చేసుకున్నట్టు మర్చిపోయినటువంటి వాడుకున్నాడు. ఒకవేళ యోసేపు ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు, కొన్ని రోజులు చూసుంటాడు జైల్లో, ఈరోజు నాకు విడుదల వస్తుంది, రేపు విడుదల వస్తుంది, ఎందుకంటే నేను మంచి చేసినాను కదా, ఆ వ్యక్తి నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు అనుకున్నాడు. కానీ మర్చిపోయినాడు. ఇలా ఎన్ని రోజులు గడిచిపోయినాయి అంటే సుమారు రెండు సంవత్సరాలు గడిచిపోయినాయండి. ఈ సంఘటనలన్నీ జరిగిన తర్వాత రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి. యోసేపు కూడా మానవుడు కనుక మరి మానవ తలంపును బట్టి తాను కూడా అనుకుని ఉండొచ్చు, మనుషులంతా అంతేలే, ఎవరు నమ్ముకున్నా అంతేలే అని నిరాశలో ఉండొచ్చు. కానీ ఇక్కడ చూస్తే ఇన్ని సంవత్సరాలు తను పోతీపర్లో ఉన్నప్పుడు, ఇంటిలో ఉన్నప్పుడు దేవుడు సహాయం చేసినాడు. మరి తన కష్టాల్లో దేవుడు తోడుగున్నాడు, గుంటలో తీసుకొచ్చినటువంటి వాడుకున్నాడు దేవుడు. సహోదరుడా సహోదరి, నిన్ను నన్ను ఎన్నటెన్నటి కూడా విడిచిపెట్టేవాడు కాదు. యథార్థత విషయంలో మనం ఎన్నటెన్నటి కూడా మరి మతి తప్పి ప్రవర్తించకూడదని దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట చూస్తూ ఉంటాము. ఏంటంటే ఈ యొక్క యోసేపు తల్లిదండ్రులకు దూరం అయిపోయినాడు, బంధువులకు దూరం అయిపోయినాడు, పరాయి దేశంలో ఉన్నటువంటి వాడుకున్నాడు. కానీ దూర దేవునికి దూరమైనటువంటి వాడు కాదు. పేతురు భక్తకోటికి రాసినటువంటి పత్రిక, పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఆరో వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు తగిన సమయమందు ఏం చేస్తాడంట, ప్రతి ఒక్కరిని కూడా హెచ్చిస్తాడు. ఆయన్ని ఆశ్రయించే వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఒకవేళ యోసేపు లాంటి వాడు నీవు, లేక రకరకాల పరిస్థితులు ఉన్నాయా, నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా నిన్ను విడవనటువంటి దేవుడు, నిన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు. బైబిల్ చెప్తుంది ఏంటంటే ఆయన మమ్మల్ని మర్చిపోలేదు, మమ్మల్ని మర్చిపోలేదు, యెహోవా మమ్మల్ని ఆశీర్వదించును అని రాయబడింది. కనుక ఇక్కడ యోసేపును కూడా దేవుడు మర్చిపోయినటువంటి వాడు కాదు. మరి దేవునికి మహిమకరంగా మనం ఉండాలని, దేవుని మహిమార్థమై మనం జీవించాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వాడుకున్నాడు. తల్లి గర్భంలో మనం రూపింపబడకపోవడమే దేవుడు మనల్ని చూసినటువంటి వాడుకున్నాడు. ఈ సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకంలో ఓన్లీ వన్ లైఫ్ ప్రియులారా, దేవుడు మనకి ఒకే ఒక జీవితాన్ని అనుగ్రహించినటువంటి వారు ఉన్నారు. ఆ జీవితం చాలా అమూల్యమైనటువంటిది. ఈ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి మరి అలాగే కృషించిపోతుంటే రెండేళ్లు గడిచిన తర్వాత ఫరోకు ఒక కల వచ్చింది. అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనవి బలిసినవైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయిచుండెను. వాటి తర్వాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఒడ్డున ఆ ఆవుల దగ్గర నిలిచుండెను.
అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమైన బలిసిన ఆవులను తినివేయుచుండెను. అంతలో ఫరో మేలుకొనెను. అతడు నిద్రించి రెండవసారి కూడా అదే కల కన్నాడు. అందులో మంచి పుష్టిగల ఏడు వెన్నులు ఒక దంటును పుట్టుచుండును. మరియు తూర్పుగాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను. అప్పుడు నిండైన పుష్టిగల ఆ ఏడు వెన్నులను పీల వెన్నులు మింగివేసెను. అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను. తెల్లవారినప్పుడు అతని మనసు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు శకునగాండ్రందరినీ అక్కడికి విద్వాంసులందరినీ పిలువనంపించి పిలువనంపి ఫరో తన కలను వివరించి వార్త చెప్పిన గాని ఫరోకు వాటి భావము తెలుపగల వాడెవడును లేకపోయెను. అంటే ఇక్కడ చూసినట్లయితే చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏడు పుష్టి కలిగినటువంటి ఆవులు వచ్చినాయి మొదట, తర్వాత బక్క చిక్కిపోయినటువంటి ఆవులు వచ్చినాయి. ఈ బక్క ఆవులు ఏం చేసినాయంటే పుష్టి కలిగినటువంటి ఆవులను ఏం చేసినాయి? తినేసినాయి, మింగేసినాయి. అలాగే రెండవ కలలో పుష్టి కలిగినటువంటి ఎన్ని వెన్నెలు, ఏడు వెన్నెలు వచ్చినాయి. తర్వాత పీల వెన్నెలు వచ్చినాయి. ఈ పీల వెన్నెలేమో పుష్టి కలిగినటువంటి వెన్నెలు తినేసినాయి. మరి ఈ భావం ఏంటనేది తెలియాలి కనుక గమనించినట్లయితే ఎవరు కూడా వాళ్ళందరినీ శకునగాండ్రు, ఐగుప్తులో ఉన్నటువంటి శకునగాండ్రు అందరినీ కూడా ఆయన రప్పించినాడు, విద్వాంసులను రప్పించినాడు. కానీ ఆ కలభావం ఏంటనేది వాళ్ళకి ఎవరికి కూడా తెలియలేదు. ఎందుకంటే ఇంతకుముందు ఒక వీడియో చేసినాము, కలలు అనేవి, కలల భావం అనేది దేవుడు తెలియజేస్తేనే కానీ తెలియదు. అది మరి ఇక్కడ గమనించింది ఐగుప్తు రాజ్యము, ఐగుప్తు రాజ్యములో ఫరో. ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి చరిత్రలో దానియేలు చరిత్రలు చూస్తే అక్కడ నెబుకద్నెజరు, బబులోను సామ్రాజ్యము. ఐగుప్తు సామ్రాజ్యమైనా, బబులోను సామ్రాజ్యమైనా, రోమా సామ్రాజ్యమైనా, అది ఏ సామ్రాజ్యమైనా కావచ్చు, కలలను వాటి భావాల్ని మర్మాల్ని తెలియజేయగలిగినటువంటి వాడు ఎవరంటే దేవా దేవుడు మాత్రమే. వాళ్ళంటారు, కల్దీయులు అంటారు, రాజా ఇక్కడ ఇంక ఈ ఫరో రాజు అయితే కనీసం కలను చెప్పున్నాడు. నెబుకద్నెజర్ కల మర్చిపోయినాడు. మర్చిపోయి అంటాడు, కల నేను మర్చిపోయిన, కల చెప్పాలి, కలభావం కూడా చెప్పాలంటే కల్దీయులు అంటారు, వాళ్ళందరూ కూడా శకునగాండ్రు అంటారు, రాజు చాలా విపరీతము, ఏ రాజు కూడా ఇలాంటిని వేసిన ప్రశ్న ఎప్పుడు కూడా వేయలేదు. నీ కల చెప్తే మేము భావం ఏం చెప్తాం, నువ్వేం కలగన్నా అది కూడా మేము చెప్పాలంటే మా వల్ల కాదు. ఇలాంటి విషయాలు చెప్పాలంటే దేవతలు మాత్రమే చెప్పగలరు. అంటే it's mean దేవుళ్ళు మాత్రమే చెప్పగలరు. అయితే దేవతలు మనుషుల మధ్య నివాసం ఉండరు కదా అని వాళ్ళు చక్కని ఆన్సర్ ఇచ్చినటువంటి వారు ఉన్నారు. అయితే అక్కడ సత్యము వస్తుంది ఏంటంటే, ఇలాంటి జటిలమైనటువంటి సంగతులన్నింటినీ బయటే బయలుపరచగలిగినటువంటి వాడు దేవుడే. కనుక అలాంటి సందిగ్ధ స్థితిలో ఇక్కడ ఐగుప్తు రాజు గారు ఉన్నప్పుడు పానదాయకుల అధిపతికి ఈ టూ ఇయర్స్ బ్యాక్ జరిగిందంతా జ్ఞాపకం వచ్చేసి అంటాడు, నేను చాలా తప్పు చేసినాను అనేసి ఫరో తన దాసుల మీద కోపగించి నన్ను భక్ష్యకారుల అధిపతిని, మా ఉభయలను రాజ సంరక్షక సేనాధిపతి అంటే కావలించినావు కదా. అప్పుడు అక్కడ ఒక వ్యక్తిని చూసినాము, అతడు మాకేం చెప్పినాడో అదంతా కూడా డిట్టో జరిగిపోయింది అని అన్నప్పుడు ఇక్కడ గమనిస్తే పద్నాలుగు వచనం చూస్తాం. ఫరో యోసేపును పిలువనంపించెను, కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. ఫరో ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఈ కలభావం తెలియజే తెలియజేయగలిగినటువంటి వాడు ఐగుప్తులు ఎవడూ లేడు కనుక ఈ యొక్క విదేశీయుడైనటువంటి దాసుడుగా ఉన్నటువంటి హెబ్రీల దేశం నుంచి కొనబడినటువంటి ఫరో సారీ ఆ యోసేపుకు ఆ కబురు వచ్చినటువంటిది ఉంది. ఫరో పిలిపిస్తూ ఉన్నటువంటి వాడు ఉన్నాడు, యోసేపును పిలిపించినాడు. కాబట్టి చెరసాల్లో నుండి అతన్ని త్వరగా బయటికి రప్పించినటువంటి వారు ఉన్నారు. వేగిరమే రప్పించినారు, తలకి క్షౌరం చేయించినారు, మంచి బట్టలు కట్టినారు. ఫరో దగ్గరకు వచ్చేసినాడు. ఎవరు?
దగ్గరకు తీసుకురాబడినటువంటి వాడుకున్నాడు యోసేపు. ప్రిజన్ టు ప్రైమ్ మినిస్టర్ అని అంటూ ఉంటాం. తర్వాత సంగతిని మరి మనము ప్రభుచితమైతే ముందు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం.